మధ్య నాందుకు పాన్పల పొడకనాగా తాను వెళ్తానమ్మా మధ్య మధ్యన వచ్చి చూస్తా ఉంటా మూడు ముళ్ళు పడిదాకా మడిసికి మడిసికి మధ్యన కనీసం మూడు అడుగులు దూరం ఉండాలా అది గుర్తెట్టుకోండి నాకు రోజు మీరు కల్లోకి వస్తున్నారు ఓ ఆడపిల్లిలా చెప్పుకోకూడదేమో నాకు తెలీదు అయినా చెప్పేస్తున్నాను నాకు రోజు బోల్డ్ కళ్ళు వస్తున్నాయి అన్నిట్లోనూ మీరే బాబు ఎలా ఉన్నారు ఎదురు చూస్తున్నాను కాదు చావు కోసం అదేమిటండి ఏమండి ప్రభాగారు ఏమండి ఏమంట ప్రభగారు ప్రభాగారుండి ప్లీజ్ ఇప్పుడు ఏమైంది నేను ఎప్పు ఎవరైనా పెంచుకునే రామచిలుకని పీక పిసికి చంపేస్తారా అండి ఇంట్లో పెరిగే కుందేల్ని కూర వండుకొని తినేస్తారా ఎంత రాక్షస్తానా అలాంటి పని చేయలేదు కానీ మా బావగారు చేయాలనుకుంటున్నారండి మీ బావగారు ఎవరు ఆయన ఏం చేయాలనుకుంటున్నాడు నాకు అమ్మ నాన్న ఎవరు లేరేండి పెళ్ళినప్పుడు తినేసిన విసరాకులు పారేస్తారు చూసారా ఆ విసరాల కుప్పం మీద దొరికానట ఎవరో ఒక ఆయన తీసుకెళ్ళి నన్ను అనాథ శరణాలయంలో అప్పు చెప్పారు అక్కడే పెరిగానండి నాకు అమ్మ నాన్న దేవుడు ముగ్గురు ఒకటే ఎవరు కనిపించరు అలాగే పెరిగానండి ఐదేళ్ల క్రితం ఒక ఆయన వచ్చి నన్ను పెంచుకుంటా అని చెప్పి తీసుకొచ్చి ఇంట్లో ఉంచారండి దేవుడంటే ఆయనే కావచ్చు అనుకున్నాను ఆయనే నేను బాబాయ్ గారు అని పిలిచేదాన్ని వద్దు బావా అని పిలవమనేవారైనా పెద్ద ఆయన కదా అని ఆయన చెప్పినట్లే ఆయన ముందు బావగారు అని పిలిచేదాన్ని మొన్న చెప్పారండి ఆయన నన్ను పెళ్లి చేసుకోవడానికే పెంచుకున్నారట ఆ మాట వినగానే నాకు భయం వేసేసిందండి అమ్మ ఉంటే చెప్పుకుని ఏడ్చేదాన్ని నా తరఫున అమ్మ ఆయనతో పోట్లాడే ఇప్పుడు నేను ఎవరితో చెప్పుకోనండి అందుకే చచ్చిపోతే మంచిది అనిపిస్తుందండి ఇంకోసారి మాట అనకండి ఐదేళ్లు పెంచి ఇప్పుడు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడా దౌర్భాగ్యుడు ఏ వాడిగా వాడు లేడేనా ఎక్కడ ఉంటాడా మన్మధరావు తెలియదండి కనుక్కోలేదు వాడెవడైనా ఎక్కడున్నా పట్టుకొని వాడికి సరైన గుణపాఠం చెప్పి నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను టభగారు వాడితో లేచిపోయింది కదా తిరిగి వచ్చేసింది అమ్మాయి కాబోవు పెనుమిటిని పెద తండ్రి అని సంబోధించుతుంటివా ఏమైనది నీకు తాతయ్య తాతయ్య నన్ను తాతయ్య అని సంబోధించుతుంటివా నేను నీ పితామహుడను కాను జనకుడనే జనకుడను గండ భేరుండ నామధేయుడను ఊరుకో తాతయ్య నువ్వు మా నాన్నమేమిటి మా నాన్న పేరు హైక్రీవుడు అవును నేను ఇక్కడున్నానేమిటి మా వారు ఎదురింట్లో ఉన్నారు పిల్లలు ఏమైపోయారో ఏమిటో ఓసారి మా వారిని పలకరించి వస్తాను తాతయ్య మావయ్య కోగిలకి ఏమైంది

ఉన్నారా బానే ఉన్నానమ్మా ఇప్పటిదాకా బాగానే ఉన్నాను ఇప్పుడు నువ్వు ఏమంటే ఏంటో పిలుచుకుంటూ వచ్చావు ఈ కథ ఏ మలుపు తిరుగుతుందో ఏమిటో పిల్లలేరండి మన అబ్బాయి గోపియడి మన అబ్బాయి గోపియా వాడు నాన్న కొంచెం తలనొప్పిగా ఉంది ఇప్పుడే రైలు ఇంజిన్ కింద తల పెట్టి వచ్చేస్తానని వెళ్ళాడు అమ్మాయి శాంతిది అది దాని స్నేహితురాళ్ళు సూర్పడక పూతన తులక్కి వాళ్ళతో ఆడుకుంటానని ఇంట్లో నుంచి నాలుగు పుర్రెలు ఐదు ఎముకలు తీసుకొని టికి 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 టి కొరుకుతూ వెళ్ళింది. ఇంతకీ నువ్వెవర్ తల్లీ? అదేంటండి? ఇంకా మీ చిలిపణం పోలేదు అన్నమాట. నేను గజలక్ష్మిని. మీకు పూర్వ జన్మల పరిణి. ఆ కుంచిత పదం

ఆ పెద్ద గోళ మధ్యలోకి నన్ను లాగదు మన పెళ్ళి పెళ్ళ అప్పుడు ఏం తొందర దానికి ఇంకా తొంభై రెండేళ్ళే కదా పసిగుడ్డు పళ్ళు మొత్తం ఊడిపోయి అప్పుడు ఆలోచిద్దాం ఇది వరకు ఇప్పుడు అలా దూరం దూరంగా వెళ్ళిపోతున్నారు ఏమిటమ్మా ఇప్పుడు నాకు రెండు జన్మలకి కలిపి నూట ఇరవై ఏళ్ళ వయసు కదా చేతుల్లో చాలా ఖర్చుపోయింది నువ్వు కొంచెం దూరంగా ఉండమ్మా దూరంగా ఉండమ్మాటేనా పొదం ఇంటికి వస్తానండి మళ్ళీ రేపు వస్తాను ఎందుకు పిల్లల్ని జాగ్రత్త చూస్తుండండి అయ్యో వద్దు బాబు అక్కడే ఆగుత అయ్యా అయ్యో అయ్యే అయ్యో అయ్యో అయ్యా కాపాయ బెళ్ళంతో సత్తాలు అబ్బే నాకేం తెలియదు బాబు ఆవిడ ఏదో రెచ్చిపోయి పిచ్చి బాగుడు వాళ్ళతోంది ఏది నీ చేయటి ఎందుకు జాతకం చూస్తావా కాదు నీ జాతకం మారుస్తా వద్దు అమ్ము జాగ్రత్త అమ్ము టేక్ కేర్ దేవుడే అయ్యో కానీ గన్న లేదు రేపల్లిలో కలుస్తాను అమ్మమ్మా గుడికి వెళ్ళిందా సరే వచ్చే ఆదివారం ఫోన్ చేస్తాను అలాగే ఈ ఊళ్ళో సేన మా నాన్నకు ఒక ఫ్రెండ్ ఉన్నాడట్రా ఆయన ఇంట్లో నన్ను ఉండమని మా నాన్న గొడవ పోను సార్ ఆయన కలిసి కానీ శానయ గారిని కలవడానికంటే ముందు అనే మన్మద్రాష్ట్రం కలిసి వాడికి లెఫ్ట్ అండ్ రైట్ ఇవ్వాలరా ఆ పని తర్వాత గారిని కలిసి మాట్లాడు అండి శానయ గారు అంటే మీరేనా కాదు బాబు ఆ ఆదికృష్ణుడికి నాందం ఎక్కడిది చింపాంజీకి పంచజీ ఉంటాడు లోపల ఎక్కడ తగలడ్డా చూడండి చేతికేమైందండి ఆ మొన్ననే పొరపాట్ల రైలు పెట్టాలండి మీరు వెళ్ళి పని చూసుకోండి బాబు ఎంత కాలం అయింది పాపం ఏంటి మీకు మతి చెలించి నాకు మతి చలించేనయ్య గారు బాబు శానయగారు మా సరుకులు ని పిలవయ్యా ఆ శానయ్య నేనేనయ్యా మీరా సారీ ఆ ఫేస్ చూస్తే శానయ గారి పట్టి తలంటు పోసే మనిషిలా అనిపించింది సారీ సారీల తర్వాత తమరావరావు సరే రావ్ నా పేరు రమేష్ అండి మాధవరావు గారు అబ్బాయినా మాధవరావు అంటే అదేనండి మీ స్నేహితులు రాంబారా మాధవరావు గారు మాధవ్ గారి కొడుకురా ఏం ఎదిగిపోయావయ్యా ఎప్పుడు ఎంత అప్పుడు చూసా అప్పుడు నువ్వు నిక్కర్లేసుకుని ఉండేవాడివి చిన్నప్పుడు అందరూ నిక్కర్లేసుకుంటారు కదా కదా దెబ్బ కొట్టావు కూర్చో ఇప్పుడే స్నానాలకు బయలుదేరాడయ్యా అందుకే తుండుకుంట చుట్టుకుని ఉన్నారు ఏమిటి సంగతిలో ఎప్పుడొచ్చావు నేను ఈ ఊళ్ళోనే ఉద్యోగం చేస్తానండి మొన్న మా ఊరు వెళ్తే మా నాన్నగారు మీ అడ్రస్ ఇచ్చారు బాగుందయ్యా పిల్లలా నాకా ఇంకా పెళ్ళే కాలేదండి యుక్త వయస్సు వచ్చినా పెళ్లి కాలేదు అంటే పడ్డావా ఎక్కడా ఇది వరకు పడలేదండి అంటే ఈ మధ్యలో పడ్డావన్నమాట మీ నాన్నగారి స్నేహితుడు అని నేను మీకు స్నేహితుడు అనుకో చెప్పేశం గుడిని చూసారా ఉంటా ఆ గుడికి తూర్పు వైపు ఇదిలో నాలుగో గేటు పెద్ద తోట ఉంది ఆ ఆ తోటలో చిన్న ఇంట్లో చక్కని చొక్క ఉంది ఆ పిల్లకి మనసు ఆ పిల్ల నీకు ఎలా తెలుసు మన ఫ్రెండ్ ఇంటి కోసం ఎత్తుకుతూ పొరపాటు నా ఇంటికి వెళ్ళానండి తలుపు కొట్టగానే ఆ అమ్మాయి వచ్చి నా కాళ్ళకి దండం పెట్టింది కాళ్ళకి దండం పెట్టింది నీకేమి అదేమిటండి అదే అదే నీ కాళ్ళకి దండం పెట్టింది అనమాట అవునండి నన్ను చూసి నవ్వింది సిగ్గుపడింది ఇంకేమి చెప్పకు ఒక్క క్షణవాగు కడుపులో గడబిడిగా ఉంది ఇప్పుడే వస్తా